అందరికీ నమస్కారం. నా పేరు Machanuru Subbarayudu. లక్ష్మీ ఎలైట్ పార్క్ అని ఒక అపార్ట్మెంట్ కట్టడానికి అనుమతులు పూర్తి అనుమతులు పూర్తి చేసుకొని గ్రేటర్ కమ్యూనిటీతో కడుతున్నాను. అది తక్కువ ధరలకే ధరకే ఇచ్చి మైదుకూరులో ఒక మంచి వాతావరణం ఉండే అపార్ట్మెంట్ కట్టాలనే ఆలోచనతో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు మనకు సూపర్ మార్కెటు, ఆ తర్వాత వచ్చేసి స్విమ్మింగ్ పూలు, కాఫీ షాపు, సెలూనరు, స్పా, ఇండోర్ గేమ్స్, ఆ నుంచి మినీ బ్యాంక్ హాలు, పిల్లలకు ఆట స్థలము, షటిల్ కోర్టు, వ్యక్తిగత పార్కింగు. అదేవిధంగా మనకు రాబోయే రోజుల్లో కార్లు కూడా బ్యాటరీ కార్లు వస్తాయి. దానికి కూడా సిస్టమ్, దానికి కూడా ఛార్జింగ్ పెట్టుకునే విధానము, అవి కూడా అగ్నిబా అగ్నిమాపక దళం, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్లు. అదేవిధంగా వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుని బయట స్విమ్మింగ్ పూల్ తిరిగినా కూడా బయట రెండు రెండు నాలుగు బాత్రూమ్లు కట్టిస్తున్నాము. అదేవిధంగా చెట్లు నాటి ఒక భూతల భూతల స్వర్గంలా అపార్ట్మెంట్ ఉంటుంది. అదేవిధంగా నడిచేదానికి, వాకింగ్ చేసేదానికి separate parking, twenty four hours security భద్రత అంటే సీసీ కెమెరాల పర్యవేక్షణ, చుట్టూ కాంపౌండ్ ఫినిషింగు, తర్వాత వచ్చేసి పైన సోలార్ సిస్టము, తర్వాత వచ్చేసి మీకు బయట పార్కింగ్కు కింద స్థలాలకు మొత్తం వచ్చేసి సపరేట్ జనరేటరు, రెండు రెండు వచ్చేసి లిఫ్ట్లు, ఈ విధంగా అనేక సౌకర్యాలు కల్పిస్తూ బాగా అన్ని విధాలుగా అంగులు ఉండేటట్టుగా ఈ లక్ష్మి శ్రీ లక్ష్మీ ఎలైట్ పార్కును రూపుదిద్దడం జరుగుతుంది. కాబట్టి తూర్పు పేస్టు, తూర్పు పరమట ఈ రెండు పేస్ట్లో మా మా అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే తొందరగా బుక్ చేసుకోవచ్చు. ఎవరు ముందు బుక్ చేస్తే వాళ్ళకే ఉంటుంది. మీరు ఒకవేళ బయట బుక్ చేసిన అనుకో కట్టుకున్నా కూడా మీకు సుమారుగా ఒక్కొక్కరికి వచ్చి ఒక ప్లాట్కు సుమారుగా ఒకటిన్నర సెంటు మీకు స్థలం కూడా అందులో వస్తుంది అపార్ట్మెంట్ కలిపి. అదేవిధంగా మీరు ఏడైనా కట్టిన తర్వాత మీరు కావాలంటే ఇప్పుడు మళ్ళీ మనం మనం పోవాలంటే అయినా స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోవాలంటేనా రిజిస్టర్ అయిపోయిన తర్వాత మామూలుగా అన్ని పర్మిషన్లు తీసుకోవాలా. ఏ పర్మిషన్ అంటే మేము తీసినాం కాబట్టి మీకు ఎక్కడ ఉండదు. మీరు బ్యాంకులకు అన్ని పర్మిషన్లు పూర్తయినాయి కాబట్టి బ్యాంకులకు మేమే రెఫర్ చేసి మీకు లోన్ సౌకర్యం చేయిస్తాం. ఎందుకంటే ఐడి రిటర్న్స్ ఉన్నా ఎంప్లాయీస్ అయినా కూడా మేమే చేయిస్తాం దగ్గరుండి. మాకు బ్యాంకుల వాళ్ళు ఇప్పటికే మా కాడికి వచ్చి సంప్రదిస్తున్నారు. ఏది ఇది ఇప్పుడు ఆల్రెడీ వద్దు ఒకరోజు పొద్దున్నే ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ కొత్తగా వచ్చాడు, ఆయన కూడా యూనియన్ బ్యాంక్ ఆయన కూడా సార్ మా కాడ ఉంటే చెప్పండి మేము లోన్లు ఇస్తామంటారు. ఎందుకంటే మన అనుమతులు పూర్తయినాయి కాబట్టి మనకు లోన్ కూడా సౌకర్యం బాగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఆయన కడతాం అనుకో, ఇప్పుడు సీసీ రోడ్లు రావాలంటే మీకు ఏరియాకు కొత్త కొత్త ఏరియాలో టైం పడుతుంది, తర్వాత డ్రైనేజ్ ఏరియా కొంచెం టైం పడుతుంది, లైటింగ్ టైం పడుతుంది, మీకు అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఏ వ్యక్తి వచ్చి పోవడం కూడా సీసీ కెమెరా పర్యవేక్షణ అన్నీ ఉంటాయి కాబట్టి మీరు అందరూ కలిపి కంబైన్డ్గా ఉన్నప్పుడు సెక్యూరిటీ గార్డు పెట్టుకోవడం జరుగుతుంది. ఎవరైనా భద్రత ఉంటుంది, అన్ని సౌకర్యాలు ఉండి మనం ఎటువంటి పరిస్థితుల్లో రాయలసీమలో కానీ కడపలో కానీ పొద్దులు కానీ ఎటువంటి అక్కడ కూడా అక్కడ కన్స్ట్రక్షన్కి ఏ విధంగా తీసిపోకుండా అన్ని అంగులతో బాగా రూపుదిద్దుతా అని నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు మాచనూరు సుబ్బరాయుడు. అది వచ్చేసి మన బైపాస్లో ఉంది, నంద్యాల కడప కర్నూలు హైవే నంద్యాల లాస్ట్లో ఉంది. అది సరాబల్ లాస్ట్లో మోట్లో వస్తుంది. దానికి పక్కనే పక్కనే మన స్థలం కానీ హైవే రోడ్డు పోతుంది, సైడ్ రోడ్ వస్తుంది. కాబట్టి ఇది మంచి అవకాశం, ఆలోచించుకొని మీరు త్వరగా తీసుకునే వాళ్ళకి ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్ ఇస్తాము, తక్కువ ధరలకి ఇచ్చేదానికి ప్రయత్నిస్తాము. అన్ని అంగులు ఉంటాయి, క్వాలిటీలో ఎటువంటి రాజీ పడే అవకాశం లేదు. మీకు నేను అందరికీ సుపరిచితమే, నేను ఏ విధంగా చెప్పినానో అదే విధంగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. మీ Mydukur గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉండే ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకొని ఈ ఈ కార్యక్రమాన్ని మీకు తెలియజేసి చెప్పుతున్నాను.